ఓయ్, ఇంకా కాలే వంట? టైం ఎంత అవుతుంది ఏం కదా, ఆకలి అవుతుంది.
ఆ, అయిందండి. ఒక 5 నిమిషాలు అయితే కూర ఉడుకుతుంది, తినిపోయారు.
ఏంది 5 నిమిషాల? పొద్దున లేచి సింగారించుకోవడానికి టైం ఉంది కానీ భర్తకు వండి పెట్టాలనే తెలివి లేదు నీకు. అవట నా గురించి ఎంతమంది వెయిట్ చేస్తారు తెలుసా? నీ అన్నమాట ఏమద్దు, వండుకునేది నువ్వే తింటావు.
దరి, నీ హోటల్ ఎట్లా నడుతుందిరా?
అరే సుమన్, ఎక్కడ నడుతుందిరా? అక్కడొక్కడు పెట్టిండు, ఇక్కడొక్కడు పెట్టిండు, కాంపిటీషన్ అయిపోయింది.
దందా నడకుంటే ఎట్లా బతుకుతావురా? కూరగాయల స్కూల్ ఫీజులు ఎట్లా కడతావు? నీ కొడుకు మామూలుడు కాదు నువ్వు. ఆయనకి కొత్త కొత్త బూట్లు కావాలి, బుక్కులు బ్యాగులు వేసుకొని ఉరుకుతాడు. ఆ రోడ్డు పొడి పోగా మనకి ఉరుకుతానా, ఎట్లా ఉరుకుతాడంటే సినిమా హీరోలు ఎక్కువ ఉరుకుతున్నాడు.
మా అయ్య కూడా గట్టినే అనుకున్నాను రా, నన్ను చిన్నప్పుడు చిరంజీవి చిరంజీవి అని. ఇప్పుడు నేను హీరో అయ్యేటంటే జీరో అయిపోయినా.
<laughs> నువ్వు చిరంజీవారా? ఓలో ఆంధ్రాలో సోలో అందగాడు. బాబు మోనన్న మంచిగుంటాడు నీకంటే.
రెండు కుళ్ళు జోకులు ఆపరా. అంజీ ఎటు పోతాను రా, బారోలే కనబడతలేడు.
గాలి పోతారా గూట్ల రూపాయి నా మొగుడు సిపాయి, కంత నిండా తింటాడు మంత నిండా అంటాడు. గాలి పోతారా? అది ఉన్నారు వస్తుందాకు.
ఏమ్రా నా గురించే మాట్లాడుతున్నట్టు?
ఆ మాకేమైనా తీట మరి నీ గురించి మాట్లాడాలని. ఆడ ఎటు పోయిండ్రా అని అడిగితే అత్తున్నాని చూపిస్తున్నావు. నువ్వేంద్రో మరీ అదైపోతాను.
ఏమ్రా ఇవాళ ఏం పని లేదు అరా, మంచి చెట్టు కింద కూర్చొని బతకలు పెడుతుర్రు.
ఏం పని మామ చెప్పుకుంటే సిగ్గుసేటు. నా హోటల్ నడతలేనా దంద నడతలేదు, అట్టిగా పని పాట లేక కూర్చుంటాను.
ఈ అవ్వ దందలు బిందెలు కారా, నా లెక్క లైఫ్ ఎంజాయ్ చేయర్రా.
అరే ఈయనకి పిల్లల జల్లలు రా, ఈయన లైఫ్ లైఫ్ అని చెప్తాడు మనకు. అరే అంజీ, నీతో లగ్గమైన వాళ్ళకు పిల్లలు పుట్టి ఇంత ఎత్తాయిర్రు, బడికి పోతుర్రు, మరి నీ సంగతి ఏందిరా?
అవురా, గట్లెందుకు అంటావురా? ఆడు బాధపడతాడు అట్టిగా. పిల్లలు అనేది మన చేతిలో ఉంటుంది, దేవుడు ఇచ్చినప్పుడు పుడతారు. కారపని తాటిపరం వాళ్ళే అవుతారు.
అరే నా ఫోన్ ఇంటికాడ మర్చిచ్చిన, మళ్ళీ వస్తారా?
సరేరా.
చూసినవారా, నువ్వు అన్న మాటకు వాడు బాధపడిపోతాడు.
అరే నేనేమన్నారా, ఉన్నదే అన్నా కదా.
నీతో నచ్చిన బాధనే కాదురా, ఏదైనా ముఖం పట్టుకుని అంటారా వాడు ఇప్పుడు బాధపడిపోవట్టే.
అరే సరే తీరా, ఇంకోసారి అను.
సరే సరే, పొద్దునేదో ఫీజు కట్టాలన్నావు కదా నీ కొడుకుది బల్లె, పోదాంపా.
వదిన బాగున్నావా? ఇప్పుడే వత్తనా?
ఇప్పుడే వస్తున్నా తీ. ఎటువేండు మా తమ్ముడు? ఇంట్లో లేడా?
ఉన్నాడు వదిన, ఇంట్లోనే ఉన్నాడు. పిల్లలు బాగున్నారా?
పిల్లల గురించి నువ్వే అడగాలిగా.
ఏంది వదిన గట్ల అంటున్నావు?
అట్లనపోతే ఎట్లా అంటారు? పిల్లల గురించి నువ్వే అడగాల మళ్ళా. పిల్ల జల్ల లేని నీకు పిల్లల విలువ ఏం తెలుసు? అసలు మా తమ్ముడు ఉన్నాడా లేడా? తమ్ముడు, అరే తమ్ముడు, అరే తమ్ముడు.
అక్క ఎంతసేపు అవుతుంది అక్క వచ్చి?
ఇప్పుడే వచ్చిండ్రా.
మంచిగున్నావు అక్క?
మంచిగా ఉన్నారా?
అక్కని బయట నిలబెట్టి మాట్లాడుతున్నావా? ఇంట్లోకి తీసుకురావాలని తెలియదా? దా అక్క లోపలికి ఉందా. ఏయ్ ఇంకెంతసేపు ఉండవు బయట? వచ్చి మా అక్కకు మంచి ఇల్లుతుందా? అక్క బావ మంచిగా ఉన్నాడా?
మంచిగానే ఉన్నారా.
పిల్లలు మంచిగా ఉన్నారా?
పిల్లలు కూడా మంచిగానే ఉన్నారు, స్కూల్కి కూడా పోతురు. అదే నేను చూడక బాగా రోజులైందిరా, పానమంతా కొట్టుకొని చూడ్డానికని వచ్చినరా. పెండ్లై ఇన్నేండ్లు అవుతుంది, పిల్లల గురించి మీ అవ్వాగిట ఏం పట్టించుకుంటలేరేంది? దవాఖానలో చూపిస్తా అంటలేరా? అవురా, నువ్వు ఏం అడుగుతలేవు?
అక్క వీళ్ళ అబ్బాయి దగ్గర ఒక్క రూపాయి లేదు. లేకిడోళ్ళకు పొగడెక్కువ అన్నట్టు దీన్ని చేసుకుని నా మీద పెట్టుకున్నా, అద్దనంగా వినకుండా దీన్ని చేసుకున్నా, ఇప్పుడు అనుభవిస్తున్నా.
ఏం చేస్తావు తీరా, మెడకు పడ్డ పాము కరవక తప్పుద్దా?
నిలబడి చూస్తున్నావేంది? పోయి చాయ్ పెట్టుకో.
ఇంకెన్నేళ్ళురా దీంతోటి? పిల్లలు లేని దాన్ని పట్టుకొని ఎన్ని రోజులు ఉంటావురా? ఫస్ట్ దాన్ని బయటికి వెళ్ళగొట్టు. ఒక మంచి పిల్లని నేను చూస్తారా పెళ్లి చేసుకుందువు. నీకుండద్దారా పిల్లలు? బయట నలుగురు ఏమనుకుంటున్నారా? ఈ పాటికి ఇద్దరు పిల్లలు పుడుతురు.
ఏమండి, అక్క వచ్చింది కదా, చికెన్ వండన్నా?
ఏం వండుడద్దు, మేము తింటాం కానీ నువ్వు బట్టలు చదువుకో.
ఎందుకు?
తర్వాత చెప్తాను నేను, నువ్వు బట్టలు చదువుకోపో.
బట్టలు ఎందుకు ఎదుర్కోమంటున్నా?
మేము వండుకుంటాం తింటాం కానీ నువ్వు బట్టలు చదువుకోపో.
అదేందండి, బట్టలు చదువుకుని ఏం చేయాలి
నీకు వంట రాదు, ఏమి రాదు, ఏమి లేదు.
అంటే?
ఎందుకు నువ్వు ఉండి లాభం లేదు.
ఎన్ని రోజుల నుంచి వెళ్ళి వంట చేస్తలేనా?
అందుకని నువ్వు మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవా, నాకు అద్దు.
నేను మా అమ్మోళ్ళ ఇంటికి ఎందుకు పోవాలి? ఇన్ని రోజుల నుంచి నేను అండి పెడితే నువ్వు తింటలేవా?
లే అస్సలు వంట మంచిగానే లేనే లేదు. ఏ రోజు నువ్వు మంచిగా అంటే నిజం అక్క, వండితే ఉప్పు ఉండదు, కారం ఉండదు, ఏముండదు. నువ్వు బట్టల దగ్గరకు పోనాడు,
నేను ఏ బట్టలు ఎదుర్కోను, ఏడికి పోను, నేను ఎక్కడికి పోను అంటున్నా కదా. వదిన, మీ తమ్మునికి నువ్వన్నా చెప్పు కదా, నేను ఎక్కడికి పోతా చెప్పు. మా అమ్మకు నాన్నకు అసలుకే పానం మంచలేదు. ఇప్పుడు ఈ పరిస్థితులలో నేను పోయి వాళ్ళని బాధ పెట్టాలా? వదిన నువ్వన్నా చెప్పు వదిన మీ తమ్మునికి.
ఇంట్లోకి వెళ్ళి నడవని చెప్తున్నా నేను. ఏమో నీళ్ళు నీళ్ళు అంటున్నావు, నువ్వు కట్టినావు ఇది, నువ్వు కట్టిన నీళ్ళ పెట్టిన పోయా, నడు ఇంట్లోకి.
ఏంది వదిన, మీ తమ్ముడు అంతగానో మాట్లాడితే సప్పుడు ఎత్తలేవు. మీ అత్తగారింటికాడ మా అన్న నిన్ను అట్లనే చూసుకుంటుండా? అట్లంటే నువ్వు ఊకుంటావా? మీ తమ్మునికి నువ్వన్నా సంజాయించి చెప్పొచ్చు కదా.
చూసినవారా నీ పెండ్లం ఎన్నెన్ని మాటలు అంటుందో.
మా అక్కను పట్టుకొని అన్ని మాట్లాడాడు. నడు ఇంట్లోకి.
వద్దండి, నా మాట వినండి. వద్దండి, నేను పోను.
ఒక్క నిమిషం కూడా నా ఇంట్లో ఉన్నది. నడు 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 మీ వాళ్ళ ఇంటికి.
నేను పోను.
మెడల వాటికి ఇంటినా కానీ నేనే ఉండవు. నడు.
అవునే, చూసుకుంటూ ఇన్నే ఉంటున్నావు, పోవత్తలేదా నీకు?
మీరు అసలు మనుషులేనా? ఏమండి, నేను నీ పెళ్ళాన్నండి. పో పో అంటే ఎక్కడికి పోతా చెప్పు. నువ్వు నన్ను చంపేసినా సరే నేను ఎక్కడికి పోను, నా పానం మీదనే పోవాలి.
నీకు నాకు సంబంధం లేదా? ఈడ దాకా నువ్వు ఏ నడవై సాగుపో. ఈడ కూర్చొని ఊకే ఏడుచుకుంటున్నాడు.
నేను పోను,
నడు నడు, నువ్వు కూడా
నేను పోను, ఎక్కడికి పోను.
నడు. ఈడున్నాడు అద్దుగా జనగారింటికి పోను. ఇది అద్దా అద్దు మాకు.
పో పో అంటే నేను ఎక్కడికి పోయి సత్తా చెప్పు.
ఏడికన్నా నీకు కాడికో ఇక.
పో మీ
నేను పోను.
ఏ అంజి ఆగురా, ఏంద్రా లొల్లి?
ఏ ఇది నాకు అద్దాదురా, నాకు అది అద్దదు.
ఎందుకురా? అరే అద్దంటే దేనికిరా, కారణం ఉండాలిగా.
దానికి ఇన్నేళ్ళు అవుతుంది, పిల్లలు లేరు ఏం లేరు, అందుకే అద్దానని చెప్తున్నా నేను.
చూడన్నా, ఎప్పుడు చూసినా అని నువ్వు వెళ్ళిపో అంటుండు, నన్ను అద్దంటుండు, పిల్లలు కావాలంటుండు. ఆయన ఎప్పుడు నాతో చక్కగా ఉన్నాడు అన్న. పో పో అంటే నేను ఎక్కడికి పోవాలన్నా? నీకు దండం పెడతా అన్నా, నా తోడ పుట్టినాను అనుకున్నా, నువ్వన్నా ఆయనకు నచ్చ చెప్పే.
అవురా అంజి, పిల్లలంటే బయట దొరికే ఆట వస్తువారా కొనుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకోవటానికి? అయినా దేవుడు ఇత్తే అవుతారు కానీ మన చేతిలో ఏముంటదిరా? నువ్వేందమ్మా, మీ తమ్ముడు పోరిని బయట నువ్వుకెత్తే నువ్వు దాన్ని ఇంకా సర్ది మనిషి చెప్పాలా, ఇంకా అది ఇంకా రెచ్చ చెప్తాను.
ఏం తమ్ముడు నువ్వు కూడా గట్ల మాట్లాడుతున్నావు? దానికి పెండ్లై 10 ఏళ్ళు అవుతుంది, ఇప్పటిదాకా ఒక పిల్ల లేదు జల్లా లేదు.
అయినా ఇలా వయసు ఎంత అయిందని.
వీళ్ళ తోటోళ్లకు పిల్లలు స్కూల్కి పోతుర్రు బ్యాగులు వేసుకొని.
అసలు మీరు మనుషులేనా? నువ్వు ఒక ఆడదానివే కదా, సాటి ఆడదాని బాధ నీకు అర్థం కదా? నువ్వేంటండి పిల్లలు పిల్లలు అని అంటున్నావు. నాన్న నేను ఎంత బాధపడుతున్నా నీకు తెలుసా? ఎప్పుడన్నా ఈ 10 ఏళ్ల సంసారంలో ఒక్కసారన్నా నా దగ్గరకు వచ్చి తిన్నవా అని ప్రేమ కొద్ది మాట్లాడినావా? ఎప్పుడో భార్య అంటే పని మనిషి కాదండి, భార్యను ఎట్లా చూసుకోవాలో కొంచెం నేర్చుకో. నీ అక్క అంటే ప్రేమ ఉంది, మరి నేనంటే ప్రేమ లేదా? ఏ ఎందుకట్లా మాట్లాడతావు? ఇష్టం వచ్చినట్టు అంత చులకన చూస్తావు భార్యను. ఎప్పుడన్నా కనీసం పని మనిషిలాగా అండి పెడితే తినుడు బయటకు పోవడే కాదండి, కనీసం భార్య ఏమనుకుంటుంది ఏం ఆలోచిస్తుందని దాని ప్రేమ కొద్ది తీసుకుంటే నీకు అర్థమవుతుంది నా బాధ అన్నది. పిల్లలు లేకపోతే ఏంటండి, ఎవరినైనా తెచ్చుకొని సాదుకోవచ్చు. ఇదే పరిస్థితులలో నువ్వే నాకు అర్థం, నేను పోతే ఇదే మాట నువ్వు మాట్లాడతావా? ఇంకెప్పుడు అర్థం చేసుకుంటావు నన్ను? ఏ ఒక్క రోజన్నా దగ్గరికి తీసుకొని మాట్లాడినావా? ఎప్పుడు వస్తావో తెలియదు, ఎప్పుడు పోతావో తెలియదు ఇంట్లోకించి. నువ్వే మనిషివి.
అంజి ఏందిరా ఈ లొల్లి? అమ్మా నువ్వు ఒక ఆడపిల్లవే కదా, సాటి ఆడదాని బాధ నువ్వు అర్థం చేసుకోకుంటే ఎట్లా చెప్పు? నీ భర్త నీకు పిల్లలు కాకుంటే ఇట్లనే తన్ని తరిమెత్తి నువ్వు ఊకుందు, నీ తమ్ముడు ఊకుంటున్నా. అవురా అంజి? అర్థం చేసుకోవాలిరా, మన ఇంటి ఆడపిల్ల ఒకటి బయట ఆడపిల్ల ఒకటారా? ఇకనైనా మంచిగా బతుకుర్రా, లొల్లి గిల్లు ఏం పెట్టుకోకు.
సారీ రా, నేను ఇన్ని రోజులు నేను అర్థం చేసుకోలేదు, ఇంత బాధపడుతున్నావు అని నాకు అర్థం కాలే. ఇక్కడ నుంచి అయినా మంచిగా కలిసి ఉందాం, నేను ఇబ్బంది పెట్టాను, I'm sorry, నన్ను క్షమించు. ఇంటికి పోదాం.